ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా వైరల్ అవుతున్న హీరోయిన్ అంటే తినే అని చెప్పుకోవచ్చు. తిన పేరు Bhagyashri Borse. ఇలా పేరు చెప్తే ఎవరు గుర్తుపట్టరేమో కానీ రవితేజ అన్నతోని మన మిస్టర్ బచ్చన్ మూవీ హీరోయిన్ అంటే పక్కా గుర్తుపడతారు. హీరోయిన్ భాగ్యశ్రీ మాత్రం చాలా అంటే చాలా టాలీవుడ్లో ఒక ఊపు ఊపేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిన డ్యాన్స్ మాత్రం రవితేజ అన్నతోని ఊరా మాస్ రేంజ్లో చేసేసింది అనమాట. నిజంగా అంటే నిజంగా ప్రతి ఒక్క యాంకర్ కానీ ప్రతి ఒక్క మీడియేటర్ కానీ అందరూ అదే అడుగుతున్న క్వశ్చన్, మీరు ఎలా ఇలా మాస్ మహారాజా ఎనర్జీని మ్యాచ్ చేసుకొని డ్యాన్స్ చేయడం అనేది రియల్గా ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. ఇలా కొత్త హీరోని కదా మీరు ఎలా ఇలా ఇంత హైప్లో చేస్తున్నారని అడగగా,
అయితే నాకు ఒక పాస్ట్ స్టోరీ ఉండడం జరిగింది. అది మీతో అందరితో షేర్ చేసుకుంటాను.
కానీ నాకు ఒక బ్యాడ్ కొన్ని మూమెంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటా అని చెప్పి పబ్లిక్ అందరు కూడా చెప్పడం జరిగింది. నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేసినప్పుడు కొంచెం నేను లావుగా ఉండేదాన్ని. చాలామంది కూడా నన్ను ఎగతాళి చేసేది, అరే ఎట్లా చేస్తుంది చూడు అని చెప్పి చాలా అంటే చాలా గిల్టీగా కూడా మాట్లాడుతుండే కొంతమంది. అది కూడా నాకు ఈరోజు ఇన్స్పిరేషన్ అన్నది. నాకు డ్యాన్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకేందంటే మా మమ్మీ డ్యాన్స్ టీచర్ అనమాట. ఇంకేందంటే నేను చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేసి చాలా అంటే చాలా సన్నంగా అయ్యి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకున్న డ్యాన్స్ని
ఈరోజు అది జనాలతో మాట్లాడేలా చేస్తుందంటే అది మీరే కారణం, మీరు తీసుకోవచ్చు. ఇది ముఖ్య కారణం అయితే మాస్ మహారాజా గారితో నేను ఇంత హైప్లో చేశానంటే ఆయన ఎనర్జీ మ్యాచ్ చేయడం, ఆయన కూడా చాలా చాలా అంటే ఇంపార్టెంట్ టిప్స్ కూడా ఇవ్వడం. ఈరోజు నేను ఇంత ప్రౌడ్గా ఉన్నానంటే మా మదర్ వల్ల ఇంకా మా ఫ్యామిలీ వల్ల. వాళ్ళందరూ నన్ను చూసి చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా thank you so much. ప్రతి ఒక్క తెలుగు ఆడియన్స్కి చాలా అంటే చాలా thank you so much నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు.
ఇంకా మూవీలో రవితేజ గారు ప్రతి ఒక్క మూమెంట్ డ్యాన్స్, ఫస్ట్ ఆయన గురించి చెప్పాలంటే నేను చాలా చిన్నదాన్ని, కానీ మూవీలో ప్రతి ఒక్క సీన్లో డ్యాన్స్ని మ్యూజిక్ని ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేసుకుంటూ తీస్తాం తప్ప దేనికి అసలు ఆయన దేని గురించి ఎక్కువ ఏదో ఆలోచించాడు. ప్రతి ఒక్క మ్యూజిక్ ఎంజాయ్ చేసుకుంటూ మేము డ్యాన్స్ చేస్తాం తప్ప ఆయన ఒక మూమెంట్లోనే ఉంటాడు, ఒక ఎనర్జీ మూమెంట్లోనే ఉంటాడు తప్ప ఎక్కడ దేని గురించి ఎక్కువ ఆలోచించాడు. మొత్తం చిల్ చిల్ అనే కూల్ మోడ్లో ఉంటాడు. రియల్గా నాకు ఇంకా చాలా అంటే చాలా ప్రతి ఒక్క పాటలో ప్రతి ఒక్క మూమెంట్ మూమెంట్లో నాకు ఒక బెస్ట్ మెమరీస్ ఉన్నాయి. నాకు ఈ మూవీలో మాత్రం ఖచ్చితంగా గుడ్ మూవీ అని చెప్పుకోవచ్చు. అసలు ఈ మూవీ స్టోరీ నాకు harishankar కొద్దిగా కూడా చెప్పకుండా నా మీద నమ్మకం పెట్టుకో, ఖచ్చితంగా నీకు ఒక గొప్ప పేరు వచ్చే మూవీ నేను తీయబోతున్నాను, నీకు ఒక మంచి క్యారెక్టర్స్ వచ్చేలాగా ముందు కూడా అంత బాగుంటుంది క్యారెక్టర్, నా మీద నమ్మకం పెట్టుకో, ఖచ్చితంగా నీకు కొత్త ఫిలిం ఇండస్ట్రీ నేను ఖచ్చితంగా మీకు పేరు తెచ్చేలా చేస్తాను అనగానే నేను ఖచ్చితంగా నమ్మకంతో మూవీ చేశాను.
కూడా.
ఈరోజు సినిమా రిలీజ్ కాకముందే నాకు ఇంత పెద్ద రెస్పాన్స్ ఇస్తున్నారు అంటే మీరే చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు తెలుగు ఆడియన్స్ అని చెప్పి. దీనికి అన్నిటికీ కారణం ఫస్ట్ డైరెక్టర్ harishankar గారు ఇంకా రవితేజ గారికి నిజంగా నా thank you so much అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలుగు ఆడియన్స్ కానీ అందరూ మూవీని వాచ్ చేయాలని కోరుకుంటూ
ఆగస్ట్ ఫిఫ్టీన్ ఖచ్చితంగా మూవీలో romance, comedy, love and songs మాత్రం సూపర్గా సూపర్గా వచ్చాయని చెప్పడం జరిగింది హీరోయిన్ మాత్రం అయితే. ఈసారి మాత్రం రవితేజ మూవీ చాలా హైప్లు ఉందన్నమాట ప్రమోషన్స్లో అన్నిటిలో. ఈసారి అయితే ఖచ్చితంగా దద్దరిల్లిపోయి హిట్ కొట్టేటట్టున్నాడు అన్న. మీరు ఎవరైతే ఖచ్చితంగా మూవీకి వెళ్తున్నారో కింద కమెంట్ చేసి వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.